హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి టమోటా పులావ్. ఈ టమోటా పులావ్ని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అస్తమాటికి చికెన్ బిర్యానీ, బిర్యానీ ఇటువంటివే తింటూ ఉంటాం కదా, ఓసారి టమాటాతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టమోటాలను 3 టమోటాలను శుభ్రంగా కడిగి తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా 5 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ టమోటా ప్యూరీని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 2 అనాస పువ్వులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, 2 మరాఠీ మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత ఒక పాయ ఉల్లిపాయ చిలుకలు, 4 పచ్చిమిర్చి చిలుకలను వేసి వేయించాలి. దీనిలో కట్ చేసిన ఒక టమోటా ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా మిక్సీ పట్టిన టమోటా ప్యూరీని వేసి వేయించాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్టు, ముందుగా అరగంట సేపు కడిగి పక్కన ఉంచిన ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వేసి మొత్తం అన్నీ సమానంగా స్ప్రెడ్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మనం టమోటో రైస్ని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా రైస్ ఉడికించుకుని ఈ మసాలాలు వేగిన తర్వాత ఈ మసాలాల్లో కూడా కలిపేసుకోవచ్చు. ఈ రైస్ బాగా మసాలాల్లో కలిపిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని వేసి ఒకసారి బాగా కలిపి కాస్త కొత్తిమీర తురుము, కాస్త పుదీనా తురుముని వేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. టమోటా పులావ్ మీకు ఇంకా సింపుల్గా కావాలంటే ముందుగా మనం రైస్ ఉడికించేసుకుని మసాలాలు వేయించేటప్పుడు రైస్ని వేసి కలిపేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. అచ్చంగా మనం పులిహోరని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, టమోటా పులావ్ ఈ విధంగా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా టమోటా పులావ్ రెడీ. ఈ రైస్లోకి ఏ కర్రీలో అవసరం లేదండి, ఇలానే తినేయచ్చు. మీకు ఇంకా కావాలంటే ఉల్లి చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. బాస్మతి రైస్తోనే కాదండి, ఏ రైస్తో చేసిన టమోటా పులావ్ చాలా బాగుంటుంది. అంతేకాదండి, మనం నైటు రైస్ వండుతాం కదా, అది మిగిలిపోతూ ఉంటుంది కదండి, అటువంటప్పుడు మార్నింగ్ మనం ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.